మహేష్ బాబు rajamouli సినిమా థియేటర్లకి రావడం కోసం ఏండ్లకేండ్లు వెయిట్ చేయాల్సిందే. కానీ అనౌన్స్మెంట్ కోసం కూడా ఈగర్గా వెయిట్ చేయడం తప్పదు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందేనని అంటున్నారు. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు rajamouli సినిమా అనౌన్స్మెంట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మూవీ లవర్స్. ఇప్పటికే కమిట్ అయిన కమర్షియల్ యాడ్ షూట్స్ కంప్లీట్ చేసి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై పూర్తిగా ఫోకస్ చేయడానికి రెడీ అవుతున్నాడు మహేష్ బాబు. ఎందుకంటే rajamouli ప్రాజెక్ట్ కోసం రెండు మూడేళ్లు లాక్ అవ్వనున్నాడు సూపర్ స్టార్. ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుంది, ఓపెనింగ్ ఎప్పుడు అనే విషయంలోనే క్లారిటీ రావడం లేదు. ఉంటే ఉగాది కానుకగా చాలా గ్రాండ్ గా లాంచ్ అయ్యే అవకాశం ఉందని గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. కానీ ఎప్పుడు ఎలాంటి సౌండ్ చేయలేదు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. రీసెంట్ గా జపాన్ కి వెళ్ళినప్పుడు కూడా కేవలం మహేష్ బాబుతో సినిమా చేస్తున్నానని చెప్పాడు జక్కన్న. దీంతో ఈ ప్రాజెక్ట్ కోసం ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలో మహేష్ ఫ్యాన్స్ కు అర్థం కాకుండా పోయింది. అయితే ఉగాదికి ఈ బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ మిస్ అయితే మాత్రం మహేష్ బాబు పుట్టినరోజు వరకు ఆగాల్సిందేనని అంటున్నారు. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బర్త్డే ఉంది. అదే రోజున ఈ సినిమాను అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉందంటున్నారు. ప్రస్తుతానికైతే rajamouli ప్రీ ప్రొడక్షన్ వర్క్ తో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం మహేష్ బాబుకు సంబంధించి మొత్తం ఎనిమిది లుక్స్ రెడీ చేశారట. అందులో ఒకటి rajamouli ఫైనల్ చేయాల్సి ఉందట. ఇక ఈ సినిమాలో ఇండోనేషియన్ నటి చల్సియా ఇస్లాను హీరోయిన్ గా ఫైనల్ చేసినట్టు టాక్ ఉంది. అలాగే ఓ స్టార్ హీరోని విలన్ గా ట్రై చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా rajamouli చెప్పే వరకు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఇలాంటి ప్రచారం జరుగుతూనే ఉంటుంది.